రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సక్సెస్ అయిన పాయింట్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పెల్లి గ్రామం తర్వాత రైస్ మిల్ వస్తుంది. వలిగొండ మండల వాసులకు మోత్కూరుకి వెళ్ళే పరిసర ప్రాంతాలు ఉన్న వాళ్ళకి రోడ్డు మీదనే మిల్లు ఉంటుంది, రైస్ మిల్లు. వాళ్ళకి అసలు వాటర్ సమస్య వచ్చింది. అసలే సీజన్ బాగాలే కదా, ఇప్పటికి నలభై బోర్లు వేసారు, ఫెయిల్ అయినాయి. పెద్దగా వాటర్ ఎక్కడ కూడా ఇంచుంచున్నర కూడా రావట్లేదు. ఎక్కడ వేసినా ఎంతో కొంత వాటర్ వస్తున్నాయి. అయితే వాళ్ళు మనల్ని సర్వే కోసం పిలిచారు. పిలిచిన తర్వాత నేను ఆ సర్వేకి వెళ్ళిన ఒక రెండు మూడు రోజుల క్రితం చూడడం జరిగింది. అయితే అక్కడ మ్యాపింగ్ చేసి అక్కడ సైట్ విజిట్ చేసిన తర్వాత నాకు అర్థమైన అంశం ఏంటంటే, ఎక్కడైతే గ్రనైట్ రాయి ఉంది, ఒక చిన్న అవుట్ క్రాప్స్ ఉన్నాయి అక్కడ, చిన్నపాటి హిల్లు, చిన్నపాటి హిల్లు ఒకటి, ఆ గ్రనైట్ గుట్టల ఫుట్ హిల్ అంటే పాదం దగ్గర వెదరింగ్ కండిషన్స్ కనపడ్డాయి నాకు. సో అందువల్ల అది బాగుంటుంది అని చెప్పి అక్కడ సర్వే చేస్తే వాటర్ వచ్చే అవకాశం ఉంటుందని నేను నా అనుభవంలో నాకు అర్థమైంది. అక్కడ సౌండింగ్ చేసాం. సౌండింగ్ చేసి ఇప్పుడు డ్రిల్లింగ్ అయింది కదా, అంత వాటర్ కూడా లేవు అసలుకి ఆ రైస్ మిల్కి. ఫస్ట్ టైం అంత ఇంచుంచున్నర వాటర్ పడడం అనేది చాలా మొదటిసారి అని అన్నారు రైతులు. మాట్లాడారు వాళ్ళు ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ రైస్ మిల్ ఓనర్, సార్ చాలా చాలా సక్సెస్ అయింది సార్, చాలా thank you అని చెప్పి అంటున్నారు. నాకు హ్యాపీగా కలిగించే విషయం ఏదో, ఎందుకంటే మనం అతనితో మాట్లాడుతున్నప్పుడు, సార్ మేము ఇప్పటికి చాలా రకాలుగా ప్రయోగాలు చేశాం, రకరకాల డౌజింగ్ మెథడ్స్ చేశాము, కానీ సక్సెస్ రాలేదు సార్ అంటే, అరే సైంటిస్ట్గా నాకు అవకాశం ఇవ్వండి, నా వల్ల సక్సెస్ కావచ్చు అని చెప్పి వాళ్ళకి నేను మాట ఇచ్చిన ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళిన, సర్వే చేసిన, వాటర్ ఎంత పడేది సార్, మూడు వందల ముప్పై ఐదు ఫీట్లకు వాటర్ వచ్చినాయి. నేను చూద్దాం మనకు అక్కడ వచ్చిన స్కానింగ్ ఆధారంగా, ప్రొఫైల్ ఆధారంగా నేను ఆ పాయింట్ ఇవ్వడం జరిగింది. నేను ఈ వీడియో ఇక్కడ పోస్టింగ్ చేసేందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే సక్సెస్ ఇచ్చినప్పుడు నాకు హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఎవరికైనా అరే సైంటిస్ట్ పిలిచాము, మా మేము సక్సెస్ అయ్యాము అనే ఫీలింగ్ ఎంత హ్యాపీగా ఉంటుంది మీకు కూడా, నాకు కూడా అలాగే సక్సెస్ అవుతుంటే మనకు బూస్టింగ్ వస్తుంది. మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలి, సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నా అనుకుంటున్నారా? అయితే మరింత ఆలస్యం, నాకు కాల్ చేసేయండి. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. మాది గోప.